Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ప్రేమ ధీరజ్లైతే బయట పడుకుంటారు. అది గమనించిన ఇక సేనాపతి అయితే ఇక చాలా కోపంతో రామరాజుని గది లేకుండా నీ కొడుకుని కోడల్ని బయట పడుకోబెట్టారు. ఇక గడి గది కూడా లేదు కొడుకు వాళ్ళు పడుకోవడానికి అని ఇక సేనాపతి అయితే రామరాజుని హేళన చేసి మాట్లాడడంతో ఇక రామరాజు అయితే చాలా కోపంతో ఇంట్లోకి వస్తాడు. అప్పుడే ఏంట్రా నా పరువు తీయాలనే కదా నువ్వు హాల్లో పడుకుంటాను హాల్లోనే ఉంటానని చెప్పి ఇక ఆరు బయట పడుకోవడం, ఇక అందరూ నాకు ఏమీ గతి లేదని ఇంట్లో ఉండడానికే ఇల్లే లేదని ఇక అందరూ నన్ను మాట్లాడడానికే కదా నువ్వు ఇదంతా చేసింది అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ధీరజ్, లేదు నాన్న నేను అది అలా అని చేయలేదు అని ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, అవును మామయ్య గారు, ఇక మేము బయట చదువుకోవడం చదువుకోవాలి, ఇక ప్రశాంతంగా వాతావరణం ఉంటుందని చెప్పి అక్కడ పడుకున్నాము, మిమ్మల్ని బాధ పెట్టాలనో మీ పరువు తీయాలనో కాదు అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. అప్పుడు లేదమ్మా, ఇక మీరు ఏమైనా మాట్లాడండి, కానీ ఇక మీరు బయట పడుకోవడం నాకు ఇష్టం లేదు, మీరు హాల్లో ఉండడం నాకు ఇష్టం లేదు, నా పరువు పోతుంది, కాబట్టి మేమే ఇక హాల్లో ఉంటాము, మీరు నా గదిలో ఉండండి అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ధీరజ్, లేదు నాన్న, మీరు చాలా పని చేసి అలసిపోయి ఉంటారు, ఇక ఈ నేలపై పడుకోవడం మీకు మంచిది కాదు, ఇక మీరు ఆ రూమ్లోనే పడుకోండి, ఇక నుంచి మేము బయటికి కనిపించకుండా ఉంటాం అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదు, చేసిన పరువు తీసింది చాలు, ఇక నుంచైనా ఇక నేను చెప్పినట్లు వినండి అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఇక వీళ్ళని బ్యాట్ చేయాలంటే ఇదే మంచి సమయం అని శ్రీవల్లి అనుకొని, అవును మామయ్య గారు, ఇక కావాలనే ఈ ప్రేమ వాళ్ళు ఇలా చేశారు, ఇక మీ పరువు తీయాలనే చేశారు, కాబట్టి మీరు వాళ్ళు హాల్లో ఉంటామని చెప్పి బయట పడుకోవడం ఏంటి, అందరూ వాళ్ళని చూసి మిమ్మల్ని బాధపడేలా చేయడం ఏంటి, వీళ్ళు కావాలనే ఇదంతా చేశారు, వీళ్ళకి రూమ్ లేదని ఇక అందరికీ తెలియాలని మీ పరువు తీయాలనే ఇదంతా చేశారు మామయ్య గారు అని, లేదంటే వాళ్ళు హాల్లోనే పడుకునే వాళ్ళు కదా అని ఇక శ్రీవల్లి అయితే లేనిపోనివి అన్నీ అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద అయితే, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు, ప్రేమ ధీరజ్లు కావాలని అలా చేయలేదు, వాళ్ళకి ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి కాబట్టి చదువుకోవడానికి ప్రశాంతంగా ఉంటుందని బయట పడుకున్నారు అని ఇక అంటూ ఉంటుంది నర్మదా అయితే. ఇక ఏమీ మాట్లాడకుండా ఇక నుంచి వెళ్ళిపోండి అని రామరాజు అంటూ ఉంటారు. నాన్నగారు నేను ఒకటి చెప్తాను వినండి, మీరు ఆ రూమ్లోనే పడుకోండి, మేము స్టోర్ రూమ్ ఉంది కదా అది క్లీన్ చేసుకొని అందులో ఉంటాం కానీ అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు ఇక ఇక రామరాజు అయితే సరే అని ఇక అనేసి ఇక అనగానే వెంటనే ఇక ఆ స్టోర్ రూమ్ క్లీన్ చేయడానికైతే ప్రేమ ధీరజ్లైతే వెళ్ళిపోతారు. ఇటు నర్మద ఈ శ్రీవల్లి ప్రవర్తనని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ప్రతిసారి ప్రేమని బాధ పెట్టాలని చూస్తుంది ఈ అక్క. ఈ అక్క మామూలుది కాదు, ఇంట్లో గొడవ పెట్టడానికే వచ్చిందని నాకు అనిపిస్తుంది. తనని ఒక కంట కనిపెట్టాలి, తను మామూలు వ్యక్తి కాదు. వచ్చిన రోజే ఇక ప్రేమని చాలా మాటలు అనేసింది. ఇప్పుడు ప్రేమని ఇక బాధపట్టేలా ఇక మామయ్య గారికి లేనిపోనివన్నీ చెప్తుంది అని ఇక నర్మదా అయితే దీని అంతు చూడాలి అని అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే నేను అనుకున్నది సాధిస్తాను, ఖచ్చితంగా త్వరలోనే సాధిస్తాను, నేనే ఈ ఇంటికి ఇక ఆస్తిని ఇక నేనే ఒక ఆట ఆడుకుంటాను, ఇక నేనే నాపై నాదే పై చేయి ఇంట్లో ఇక అని అంటూ శ్రీవల్లి చాలా సంతోషపడుతుంది. అమ్మోయ్ నువ్వు చేసింది మామూలు పని కాదమ్మోయ్, నీ వల్ల ఈరోజు నేను ఇక ఎంత ఎత్తుకెదిగిపోయానో అని ఇక శ్రీవల్లి అయితే తన మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ గురించే ఆలోచిస్తూ నర్మద, ఏంటి ఈ శ్రీవల్లి యొక్క ప్రవర్తన చూస్తుంటే నాకేమీ అర్థం కావడం లేదు, ఇంట్లో గొడవలు పెట్టడానికి వచ్చినట్లు అనిపిస్తుంది. తను ఇంట్లో ఇక బావగారితో సంతోషంగా ఉండడమేమో కానీ ఇక ఇంట్లో వాళ్ళని బాధ పెడుతుంది. ఇక నర్మద నర్మద అయితే శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ అలానే రాత్రి పడుకోవడం జరుగుతుంది. వెంటనే ఉదయాన్నే ఇక జాబ్ కదా తనకి, ఇక ఆఫీస్కి బయలుదేరడానికి రెడీ అవుతుంది. అప్పుడే ఇక తను వెళ్తూ ఉండగా అప్పుడే ఇక వేదవతి కూడా, ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఎక్కడికి వెళ్తున్నారు, మీ జాబ్ కొరకే కదా, నేను కూడా దా కొంత దూరం నీతోటే వస్తాను అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు ఏంటత్తయ్య గారు ఎక్కడికి అని ఎంత ఎండలో ఎక్కడికి వస్తారు అని అంటూ ఉంటుంది. ఇక నర్మదా అయితే గవర్నమెంట్ ఉద్యోగి గారు నీకు కూడా ఎండ తగులుతుంది, ఇక నేను కూడా ఇంట్లో కూర్చొని ఏం చేయను, సరుకులు కూడా అయిపోయాయి, కూరగాయలు సరుకులు తీసుకొని వస్తాను, పద కొద్దిసేపు నీతో టైం స్పెండ్ చేస్తూ నడుస్తూ ఉంటాను అని ఇక వేదవతి అనగానే సరే అత్తయ్య గారు అని ఇద్దరూ కలిసి ఇక మాట్లాడుకుంటూ ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక నర్మదా అయితే తన బస్ స్టాప్ వస్తుంది కదా, అక్కడ నిల్చొని బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరు వెళ్ళండి, నేను ఇక వెళ్తాను కానీ అని నర్మదా అంటూ ఉంటుంది. లేదు గవర్నమెంట్ ఉద్యోగి గారు మీరు బస్ ఎక్కాకే నేను వెళ్తాను కానీ అని అంటూ ఉంటుంది. ఇక వేదవతి అయితే ఇక ఇద్దరు కలిసి చాలా సంతోషంతో కామెడీ వేస్తూ నిల్చొని ఉంటారు. అప్పుడే ఇక ఇడ్లీ బోండా వడ అమ్ముకుంటూ అక్కడ నుంచి సైకిల్ పట్టుకొని ఇక భాగ్యం పెనిమిటి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యం పెనిమిటిని పక్కనే ఉన్న పిల్లలంతా ఇక బోండా ఇడ్లీ ఇవ్వు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక అత్తయ్య గారు మీరు కూడా బోండా ఇడ్లీ తింటారా ఇక ఉదయాన్నే వచ్చారు సరుకులకని, ఇక ఏమీ తిన్నట్లు అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు నన్ను అంత చులకనగా చూస్తున్నావు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. లేదత్తయ్య గారు, మీకు ఆకలిగా ఉంటుందని అడిగాను, ఇక ఇద్దరం కలిసి ఈ రోడ్డుపై ఇక టిఫిన్ చేస్తే చాలా బాగుంటుంది అత్తయ్య గారు, తిందామా అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి సరే మనిద్దరం కలిసి తిందాం కానీ ఇక ముందుగా అతన్ని పిలు తనని పిలువు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక నర్మద అయితే ఏమండో ఇడ్లీ బోండా వడ ఇట్రండి అని ఇక అనగానే వెంటనే భాగ్యం పెనిమిటి ఇక తవాలని చూసుకోకుండా అటుగా వస్తాడు. ఒక్కసారే నర్మద అతన్ని చూసి షాక్ అయిపోతుంది. మీరు శ్రీవల్లి అక్క వాళ్ళ నాన్న కదా అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి అవును అవును గవర్నమెంట్ ఉద్యోగి గారు, తను శ్రీవల్లి వాళ్ళ నాన్ననే, తనేంటి ఇడ్లీ బోండా వడ అమ్ముకుంటున్నాడు అని ఇక ఏంటి మీరేంటి, మీది ఫైనాన్స్ బిజినెస్ కదా, నువ్వు ఇలా ఉన్నావేంటి, నీ గెటప్ ఏంటి ఇలా ఉంది అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే నర్మద మీరు ఎక్కడికి వెళ్ళలేరు, ఇక ఆ సైకిల్ పట్టుకొని అసలు ముందు మీరెందుకు ఇలా ఉన్నారు, మీరెందుకు ఇడ్లీ బోండా వడ అమ్ముకుంటున్నారు చెప్పండి అని ఇక నర్మద నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు ఇక వేదవతి చెప్తారా చెప్పరా, ముందుగా మీరెందుకు ఈ పని చేస్తున్నారో చెప్పండి, లేకపోతే నా గురించి తెలీదు, మీ కాళ్ళు చేతులు విరిచి పొయ్యిలో పెడతాను అని ఇక అంటూ అరుస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక భాగ్యం పెనిమిటైతే చెప్తానమ్మా, నాది ఫైనాన్స్ బిజినెస్ కాదు, ఇక నేను ఇడ్లీ బోండా అమ్ముకుంటూ వీధి వీధి తిరుగుతాను, ఇక నాది ఇదే వృత్తమ్మా, ఇక మాకు ఏ డబ్బు లేదు, ఇక మా భాగ్యమే ఇదంతా ఇలా చేసింది, ఆస్తి ఉందని ఇక నా కూతుర్ని ఒక పెద్దింటికి ఇల్లు పెద్దింటికి కోడలిగా చేయాలని తన కోరిక ఇక ఈ విధంగా మార్చింది, మాది ఒక ఫైనాన్స్ బిజినెస్ అని, మేము ఆస్తి గలవాళ్ళమని ఇక నా భాగ్యమే అబద్ధం చెప్పింది, మమ్మల్ని క్షమించమ్మా అని ఇక భాగ్యం పెనిమిటి ఇక అంటూ ఉంటాడు వేదవతి నర్మదతో. ఇక ఇంత మోసం చేస్తారా నన్నే, నా నా నేను ఎవరో తెలుసు కదా, నేను వేదవతిని, నన్నే మోసం చేస్తారా, ఇక నీ కూతుర్ని ఇక నా కొడుక్కి కంట పెట్టింది కాక మీరు ధనవంతులని అబద్ధం చెప్తారా, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను, ముందుగా నీ కూతురు శ్రీవల్లి అంతు చూస్తాను అనుకుంటూ ఇక వేదవతి ఇక నర్మద అయితే పద అత్తయ్య గారు తన అంతు చూద్దాం, ఈరోజు ప్రేమని ఎంత బాధ పెట్టిందో కదా, ఈరోజు తను కూడా బాధపడేలా చేద్దాం అని ఇక నర్మద కూడా ఇక వేదవతి నర్మద మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారు. అప్పుడే ఇక రామరాజు ఏంటమ్మా మళ్ళీ నువ్వు డ్యూటీకి వెళ్లకుండా ఇలా వచ్చావేంటి, మీ అత్తయ్య గారు సరుకులకని వెళ్ళొచ్చింది కదా, మళ్ళీ తనతో వచ్చావేంటి అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మామయ్య గారు మీకు ఒక నిజం చెప్పడానికి అత్తయ్య నేను ఒక నిజాన్ని చూసాము, అందుకే చెప్పడానికే వచ్చాము అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక ఏంటి బుజ్జమ్మ ఆ కోడలి పిల్ల ఏం మాట్లాడుతుందో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే అవునండి, ఇంకా నర్మద చెప్పేది నిజం, ఇక మన నా కళ్ళకి కట్టని ఆ నిజాన్ని చూశాను. ఇక ఈరోజు మనం శ్రీవల్లి కుటుంబం ఎంతో ధనవంతులని అనుకున్నాం కదా, ఇక వాళ్ళకి ఏ డబ్బు ధనం కానీ ఏమీ లేదు. వాళ్ళ నాన్న ఫైనాన్స్ బిజినెస్ అని అబద్ధం చెప్పి వాళ్ళు ధనవంతులని ఇక మనని నమ్మించి మోసం చేశారు. వాళ్ళకి ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, అసలు ఉండడానికి ఇల్లే లేదు. వాళ్ళ నాన్న చేసే వ్యాపారం ఏంటో తెలుసా? ఇడ్లీ బోండా వడ అమ్ముకుంటూ వీధి వీధి తిరుగుతాడు అని అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవును నిజం చెప్తున్నాను, ఈరోజే మేము నేను గవర్నమెంట్ ఉద్యోగి ఇద్దరం కలిసి అక్కడ ఇడ్లీ బోండా అమ్ముకుంటున్న ఈ శ్రీవల్లి నాన్నను చూసాము, తనని నిలదీస్తే ఈ నిజం చెప్పాడు అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు రామరాజు అయితే. ఇక ఇటు పక్క శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి శ్రీవల్లి నిజమా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి తడబడుతూ ఉంటుంది. వెంటనే ఇక వేదవతి అయితే నా కోడల్ని అవమానపరుస్తావా, నా కోడలుని బాధ పెడతావా, ఇక ఇంత మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు, ఇక నీకు ఎంత హక్కు ఉంది అని ఇక వేదవతి అయితే అటు పక్క ఉన్న ఇక శ్రీవల్లి చెంప పలగొడుతుంది. అప్పుడే ఇక భాగ్యం ఇక భాగ్యానికి ఇక తన భర్త చెప్తాడు కదా వాళ్ళకి నిజం తెలిసిపోయిందని, ఇక నా కూతుర్ని ఏం చేస్తున్నారో ఏమో అని భాగ్యం అయితే హడావిడిగా అక్కడికైతే వస్తుంది. అప్పుడే ఇక ముందుగా నీ కూతురు చెంప కాదు నీ చెంప పలగొట్టాలి అని వేదవతి అనగానే నన్ను క్షమించ వదిన గారు, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, కానీ నా కూతురు బాగుండాలని నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని ఇక నా కూతుర్ని వదిలేయండి, నేను డబ్బు కోసం ఇలా చేశాను, కానీ దాంట్లో నా కూతురు ప్రమేయం ఏమీ లేదు, మా కూతురు మీ కొడుకు చందుని ప్రేమించింది, ఇక తననే పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో ఇలా నాటకం ఆడవలసి వచ్చింది, మాకు ఏమీ లేదని తెలిస్తే మీరు ఒప్పుకోరని ఇలా నాటకం ఆడాము అని ఇక లేనిపోనివన్నీ చెప్పి మళ్ళీ కవర్ చేస్తుంది ఇక భాగ్యమైతే. ఈ విధంగానైతే నర్మదా వేదవతి అయితే ఇక శ్రీవల్లి కుటుంబం గురించి నిజాన్నైతే ఇక భాగ్యం పెనిమిటి ద్వారా తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.